Border2 సినిమా క్యాస్టింగ్లో ఇప్పుడు Diljit Dosanjh కూడా జాయిన్ అవడంతో సినిమా మరింత పెద్దదిగా మారింది. ఇండియన్ సినిమాలోనే అతిపెద్ద War ఫిల్మ్గా రాబోతున్న ఈ సినిమాలో Sunny Deol, Varun Dhawan, Ahan Shetty నటించనున్నారని మేకర్స్ రీసెంట్గా అనౌన్స్ చేయగా, ఇప్పుడు ఆ లిస్టులోకి Diljit Dosanjh కూడా జాయిన్ అయ్యారు. Anurag Singh దర్శకత్వంలో తెరకెక్కనున్న ఈ సినిమా షూటింగ్ జూన్ 10 నుంచి మొదలు కానుంది. తాజా సమాచారం ప్రకారం ఈ సినిమాలో Diljit Dosanjh చాలా ఇంట్రెస్టింగ్ పాత్రలో నటించనున్నారు. 1971 కాలంలో ఇండియా, పాకిస్తాన్ మధ్య జరిగిన వార్ ఆధారంగా ఈ సినిమా తెరకెక్కుతుంది. జూన్ 10 నుంచి మొదలు కానున్న షూటింగ్లో దిల్జిత్ జాయిన్ కానున్నారు. మొదటి షెడ్యూల్లో భాగంగా Anurag Singh, Sunny Deol పై సన్నివేశాలను షూట్ చేయనున్నాడట. ఆగస్టు 10 నాటికి బోర్డర్2 షూటింగ్ను పూర్తి చేసి 2026 రిపబ్లిక్ డే సందర్భంగా సినిమాను రిలీజ్ చేయనున్నారు. Diljit Dosanjh సింగర్ గానే కాకుండా యాక్టర్గా కూడా ఎంతో మంచి పేరు తెచ్చుకుని తనదైన ముద్ర వేసుకున్నారు. రీసెంట్గా దిల్జిత్ మెట్గాలా 2025లో పాల్గొని అతని రెడ్ కార్పెట్ వాక్తో అందరినీ ఆశ్చర్యపరిచిన విషయం తెలిసిందే. 2024లో చివరిగా జాట్ జూలియట్ 3లో కనిపించినప్పటి నుంచి అందరూ మళ్లీ అతన్ని ఎప్పుడెప్పుడు బిగ్ స్క్రీన్పై చూస్తామా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అలా అని ఇప్పుడు బోర్డర్2 బ్లాక్ బస్టర్ అయితే ఆ క్రెడిట్ మొత్తం దిల్జిత్కే వస్తుందని చెప్పలేం. ఎన్నో ఏళ్ల కిందట రిలీజైన బోర్డర్ సినిమాను జెపి దత్తా ఎంతో బాగా తెరకెక్కించి మంచి హిట్ అందుకున్నారు. ఇప్పుడు బోర్డర్2 సినిమాకు Anurag Singh దర్శకత్వం వహిస్తున్నాడు. 6 ఏళ్ల కిందట వచ్చిన కేసరి సినిమాతో మంచి హిట్ అందుకున్న అనురాగ్ పై ఇప్పుడు బోర్డర్2 సినిమా రూపంలో చాలా పెద్ద బాధ్యతే ఉంది. బార్డర్ సినిమా రేంజ్ను పెంచేలా ఈ సినిమాను రూపొందించడంతో పాటు సినిమాలోని అన్ని పాత్రలను ఎంతో గొప్పగా ప్రెజెంట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. మరి బోర్డర్2 ముందు సినిమా రేంజ్లో హిట్ అవుతుందో లేదో చూడాలంటే కొంతకాలం పాటు ఆగాల్సిందే.